Aditya Degree Colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
AP రాజకీయాలను మలుపు తిప్పిన యువగళం పాదయాత్రపై రూపొందించిన పుస్తకాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు మంత్రి నారా లోకేష్ అందజేశారు. కేబినెట్ భేటీ సందర్భంగా రాష్ట్ర సచివాలయానికి వచ్చిన పవన్ ను కలిసిన లోకేష్ బుక్ అందించారు. పవన్ తో పాటు ఇతర మంత్రులకు కూడా యువగళం పుస్తకాన్ని లోకేష్ అందజేశారు. ఈ సందర్భంగా యువగళం పుస్తకాన్ని డిప్యూటీ సీఎం ఓపెన్ చేసి పరిశీలించారు. రాక్షస పాలనపై ప్రజలను చైతన్యం చేయటంలో యువగళం పాదయాత్ర సక్సెస్ అయిందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆనాటి అనుభవాలను కళ్ళకట్టినట్లుగా పుస్తక రూపంలో తేవటంపై లోకేష్ ను ప్రశంసించారు. ఈ రోజుకి అరాచక పాలన అంతమై ఏడాది పూర్తయిందని, గత ప్రభుత్వ పాలన పీడకలను ఇప్పటికీ జనం మర్చిపోలేదన్నారు. యువగళం పాదయాత్ర నాటి అనుభవాలను ఈ సందర్భంగా యువనేత లోకేష్ పవన్ తో పంచుకున్నారు. ఇక పాదయాత్రలో తనకు ఎదురైన అనుభవాలు, ప్రజల కష్టాలు, వారి ఆకాంక్షలు, భయాలు, ఆశలన్నింటినీ ఈ పుస్తకంలో వివరించామని లోకేష్ తెలిపారు. ప్రజల గొంతుక వారి బాధలను పాలకులకు వినిపించే ప్రయత్నంగా పాదయాత్రను మలిచిన తీరును పుస్తక రూపంలో తేవటం గర్వంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. పుస్తకం అందించే సందర్భంలో మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మధ్య రాష్ట్ర భవిష్యత్తు, పాలనా తీరుపై చర్చలు జరిగినట్లు సమాచారం. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నూతన పాలన ఎలా ఉండాలి అనే విషయాల్లో అభిప్రాయాలు పంచుకున్నట్లు తెలుస్తోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడమే లక్ష్యంగా ముందుకు సాగాలని నిర్ణయించారు. ప్రజల మద్దతుతో ఏర్పడిన ఈ కొత్త పాలన ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టేందుకు కృషి చేస్తోందని వారు పేర్కొన్నారు. ఇక మరోవైపు ఇటీవల ఢిల్లీ వెళ్లిన నారా లోకేష్ ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మోదీ యువగళం అనే కాఫీ టేబుల్ బుక్కును ఆవిష్కరించి దాని మొదటి ప్రతిని స్వీకరించారు. ఈ పుస్తకం నారా లోకేష్ చేపట్టిన 3132 కిలోమీటర్ల చారిత్రాత్మక యువగళం పాదయాత్ర విశేషాలను వివరిస్తోంది. ప్రధానమంత్రి మోదీ ఈ పుస్తకంపై సంతకం చేసి లోకేష్ కు ఒక మరపురాని జ్ఞాపకంగా అందజేశారు. ఈ సందర్భంగా లోకేష్ కుటుంబానికి ఆశీర్వాదాలు అందించిన మోదీ యువగళం పాదయాత్ర ప్రాముఖ్యతను ప్రశంసించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.